ప్రపంచవ్యాప్తంగా Gold, Silver విలువైన లోహాలుగా పరిగణిస్తారు. పైగా ద్రవ్యోల్బణం వంటి పరిస్థితుల్లో సంపద విలువను కాపాడుకునేందుకు లేదా హెడ్జ్ చేసేందుకు బంగారాన్ని దశాబ్దాలుగా ప్రపంచం వినియోగిస్తుంది. రానున్న కాలంలో Gold ధరల కంటే వెండి మరింత దూకుడును ప్రదర్శించనుందని నిపుణులు అంచనా వేస్తున్నారు. ప్రస్తుతం గ్రాముకు వెండి ధర దాదాపు తొంభై ఐదు వద్ద కొనసాగుతుంది. అతి త్వరలోనే వెండి ధర కేజీకి లక్ష మార్కును చేరుకునేందుకు దూకుడుగా కొనసాగుతుంది. గడిచిన నెల కిందట వెండి అమాంతం భారతదేశంలో లక్ష మార్కును దాటి కొనుగోలుదారుల ఆశలపై నీళ్లు చల్లిన సంగతి తెలిసిందే. అయితే ప్రస్తుతం కొనసాగుతున్న Gold వెండి ర్యాలీ మళ్లీ అలాంటి పరిస్థితులను తిరిగి తీసుకురానుందని నిపుణులు చెబుతున్నారు. ఇదే క్రమంలో నేడు గ్రాము ఇరవై రెండు క్యారెట్ల పసిడి ధర ఆరు వేల ఎనిమిది వందల అరవై ఐదుగా ఉండగా ఇరవై నాలుగు క్యారెట్ల Gold గ్రామ్ ధర ఏడు వేల నాలుగు వందల ఎనభై తొమ్మిదిగా కొనసాగుతుంది. వాస్తవానికి అనూహ్యంగా వెండి ధరలు గడిచిన కొన్ని నెలలుగా భారీగా పెరుగుతున్నాయి. దీనికి దారితీస్తున్న కారణాలను గమనిస్తే ఆధునిక ఎలక్ట్రానిక్స్, సోలార్ ప్యానెల్స్ తయారీ, నీటి శుద్ధి వ్యవస్థలలో వెండి ఎక్కువగా ఉపయోగిస్తున్నారు. దీనికి తోడు అంతర్జాతీయంగానూ వెండికి డిమాండ్ పెరిగిందని నిపుణులు చెబుతున్నారు. వెండికి ప్రపంచ పారిశ్రామిక డిమాండ్ రెండు వేల ముప్పై మూడు నాటికి నలభై ఆరు శాతం పెరుగుతుందని Silver ఇన్స్టిట్యూట్ పేర్కొంది. అలాగే స్టాక్లో ఉన్న వెండి మొత్తం తక్కువగా ఉందని చెప్పారు. భూమిపై బంగారం కంటే వెండి నిక్షేపాలు అధికంగా ఉన్నందున పారిశ్రామిక డిమాండ్ పెరుగుతుంది. వెండికి డిమాండ్ పెరగడం, తవ్విన వెండి పరిమిత పరిణామం రెండింటిని పోల్చి చూస్తే రాబోయే సంవత్సరాల్లో వెండి ధర గణనీయంగా పెరుగుతుందని అంటున్నారు. ఎలక్ట్రానిక్స్ తయారీ, ఉపగ్రహాలు, రాకెట్లతో సహా ఏరోస్పేస్ పరిశ్రమలలో వెండి విస్తృతంగా ఉపయోగించబడుతుంది. మొత్తం వెండి ఉత్పత్తిలో ఇరవై శాతం ఆభరణాలు, పాత్రలకు ఉపయోగించబడుతుంది. మిగిలిన ఎనభై శాతం పారిశ్రామిక అవసరాలకు ఉపయోగించబడుతుంది. ఎలక్ట్రానిక్ పరికరాలలో రాగి కంటే వెండిని పూతకు వినియోగిస్తున్నారని తెలుస్తుంది.